Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. వాట్సాప్లో ఒక వీడియో బాగా వైరల్గా మారిందండి. ఈ వీడియో వైరల్గా ఎందుకు మారిందంటే, అగ్ర కులానికి చెందినటువంటి వ్యక్తి ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి మీద భయంకరంగా దాడి చేశాడు. నేను వీలైతే ఆ ఫొటోస్ అయినా చూపించే ప్రయత్నం చేస్తానండి. మరి యూట్యూబ్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, అందువల్ల ఆ రక్తం చూపించడం కానీ, దెబ్బలు కొట్టుకోవటం చూపించడం కానీ, ఏదన్నా పదాలు కూడా టైప్ చేయటం కానీ కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ టైట్గా ఉన్నాయండి ఈ మధ్య. అందువల్ల ప్లే చేయలేకపోతున్నాము. వీలైతే ప్లే చేసే ప్రయత్నం చేస్తానండి. లేదు రిస్ట్రిక్షన్ ఉంటే మరి చేయటానికి అది రిస్ట్రిక్షన్ మోడ్లో ఉంటే దాన్ని ఆఫ్ చేస్తాను. సరే, లేదా విషయాన్ని మీకు చేరేస్తాను. ఓకే, ఇది జరిగినటువంటి సంగతి. ఇది జరిగి బహుశా ఒక వారం రోజులు కావచ్చు అండి మేబీ. ఈ విషయాల్లోకి మనం వెళ్ళి మనం పరిశీలన చేస్తే, ఎస్సీ కులానికి సంబంధించినటువంటి ఒక పెద్ద ఆయన కదిరి ప్రభాకర్ అండి. ఒక 50-60 సంవత్సరాల వయసు ఉంటుందండి. పాపం పెద్ద వయసులో ఉన్నాడు. ఎవరో పొరుగురులో రక్త సంబంధి బంధువు ఎవరో చనిపోతే అక్కడికి వెళ్ళి పాపం నడుచుకుంటూ వెళ్ళి, పేదవాడు కదండి, బస్సు ప్రయాణం కూడా లేకుండా మరలా కాలి ప్రయాణంతోనే బహుశా ప్రక్కన అయి ఉండొచ్చు, మరలా తిరిగి నడుచుకుంటూ తన గ్రామంలోకి వచ్చాడు. సరే, వస్తూ వస్తూ కాళ్ళు ఇబ్బందిగా ఉండి, ఉదయాన్నే ఆ కాళ్ళు పీకినట్టుగా ఉండి, కాళ్ళు నొప్పులుగా ఉండి, ఆ రెడ్డీస్ ఉండేటువంటి ప్రాంతం అనుకుంటానండి అది, ఒక అరుగు మీద ఒక షాప్ ఎదురుగా ఒక అరుగు మీద నడుమలుచుకున్నాడు, కాళ్ళు నొప్పులుగా ఉండి బాధగా ఉండి. సో ఆ టైంలో దాని ఎదురుగా ఉన్నటువంటి షాపు యజమాని వచ్చి కొట్టు తీయటానికి వచ్చాడు. షాప్ తీయటానికి అక్కడ బహుశా ఏదన్నా బజ్జీల కొట్టు కానీ ఏదన్నా ఏదో సంథింగ్ అమ్ముకునే కొట్టు అనుకుంటానండి. ఆ కొట్టు ఓనర్ చూసి గబగబా గంట తీసుకొని వచ్చి ఈయన కొట్టి పైకి లేపాడు. ఏంట్రా ఇక్కడెందుకు పడుకున్నావు ఏంటి అని, నువ్వు తక్కువ కులస్తుడు అంటూ నోటికొచ్చినట్లుగా బూతులు తిడుతూ గరిటతో కొట్టడం జరిగింది. అయ్యా నేను ఇట్లా చనిపోయిన దగ్గర నుంచి వస్తున్నాను, కాళ్ళు నొప్పులుగా ఉండి పడుకున్నానంటే, అయితే అసలు చచ్చిన వాళ్ళ దగ్గర నుంచి వస్తే ఇక్కడ మా ఎదురుగా మా షాప్ ఎదురుగా పడుకుంటావురా, మా అరుగు మీద పడుకుంటావురా అని చెప్పి ఇష్టం వచ్చినట్లుగా బూతులు తిడుతూ కొట్టి హింసిస్తూ, ఏమండి ఒక విధంగా చంపే ప్రయత్నం చేశాడా అని మనం భావించాల్సి వస్తుంది. ఎందుకో తెలుసా, సలసలసల కాగే ఆ నూనె తీసుకొచ్చి ఆయన మీద పోశాడండి. దాదాపుగా పొట్ట మీద నుంచి కిందకి అంతా కాలిపోయిందండి.
హాస్పిటల్లో ఉన్నాడండి. హాస్పిటల్లో కొంతమంది వెళ్ళి ఇంటర్వ్యూ చేశారండి. వీలైతే అది మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను ఏదో ఒక రీతిగా. సరే, ఎక్కడ ఏంటనేది నేను ఒకసారి చదివి వినిపిస్తాను, ఇంకా క్లియర్గా మీకు అర్థమవుతుంది, వినండి. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం పెన్న పెరూరు గ్రామంలో కుల దుహంకారంతో కదిరి ప్రభాకర్ అను దళిత వ్యక్తిపై వేడివేడి ఆయిల్తో కుల అహంకార దాడిని ఖండించండి. సరే, ఏం జరిగిందండి? ఎస్సీ మాల కులానికి చెందిన కదిరి ప్రభాకర్ 12న శుక్రవారం సాయంత్రం 7 గంటల సమయంలో పక్క ఊర్లో తన బంధువు చనిపోగా అంత్యక్రియలకు పోయి తిరిగి వస్తుండగా ఉదయం నుంచి అన్నం తినకపోగా కొద్దిగా కళ్ళు తిరిగినట్టు ఉండటంతో పెన్నా పెరూరులోని చిన్నప్పగారి గజ్జల వెంకట సుబ్బారెడ్డి సన్నా లక్ష్మీనారాయణ రెడ్డి ఇంటి ఉన్న అరుగుపై పడుకున్నాడు. కిరాణా షాపు యజమాని చిన్నప్పగారి గజ్జల వెంకట సుబ్బారెడ్డి కర్ర తీసుకుని వచ్చి పడుకుని ఉన్న ప్రభాకర్ని కర్రతో కొట్టి కంటిపై గాయపరిచాడు. ఏరా కొడక, మాకు ఎదురుగా అరుగుపై పడుకుంటావా అని తిడుతూ కళాయిలో కాగుతున్న వేడివేడి నూనె అతనిపై పోసి గాయపరిచాడు. కడప జిల్లా పెన్నపేరు గ్రామంలో కులహంకార దాడిలో గాయపడిన కదిరి ప్రభాకర్ ప్రభుత్వం నుండి నష్టపరిహారం అడగటం లేదు, నన్ను కొట్టిన వాడికి శిక్ష పడాలి అని కోరుకుంటున్నాడు. పేదోడు కదా, ఆర్థిక సాయం కోరతాడు అనుకున్నారు. కానీ కదిరి ప్రభాకర్ ఆత్మగౌరవం సహాయం కోరుతున్నాడు. జాతి మొత్తం కదిరి ప్రభాకర్కు అండగా ఉండాలని కోరుతున్నాం. ఇదండి ఇక్కడ మ్యాటర్ రాశారండి. మీరు విన్నారు కదా ఎంత నీచమైనటువంటి కార్యక్రమము. ఓకే, తర్వాత ఇక్కడ మరి వీలైతే ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి.
పెద్దయినా
చెప్పమా.
ఏమి ఇంతగా జరిగింది? ఎలా జరిగింది?
అమ్మా, వాళ్ళు ఎస్సీ మాకు ఏరే సాటికి పోయొచ్చారు తల్లి.
చెప్పు చెప్పు.
మనిషి చచ్చిపోయిండు, మా బంధువే.
ఆ,
పొద్దురాంచిన అన్నం నెల
ఆ,
ఆ ఊరి నుంచి ఈ ఊరికి నడిచి వచ్చిన కొంత కాళ్ళు చేతులు పెరుగుతాను మా. ఆ సైడ్ కూర్చున్నా, వాని సైడ్ గా కూర్చున్నా, రెడ్డి సైడ్ గా కూర్చున్నా నేను.
ఉమ్,
ఏమైనా మనవాడు ఎడ కూర్చున్నాను నేను.
ఉమ్.
లేదా స్వామి, నేను అడిగి పోయి వచ్చాను నీకు తెలుసు కదా అంటే, సచిన కాడికి అడిగి పోయి ఈడ అంగళ కాడ కూర్చోవాలి అంటే కూడా కానీ తిట్టి కొట్టిండు మా.
దేంతో కొట్టాడు?
కడితో.
కడితో కొట్టాడా?
ఆ కళ్ళు మబ్బులు కట్టాయి.
ఆ,
అవనా కళ్ళు మబ్బులు కట్టి పడిపోయినా.
ఆ.
మళ్ళీ ఏం వేసిండు ఏమైంది నాకు తెలియదు. దండం పెట్టినా పోతాయా?
మరి ఇప్పుడు నువ్వేం ఆశిస్తున్నావు ప్రభుత్వం నుంచి?
వాని ఎట్ట దేవయ్య, నేను సచ్చిన ఇబ్బంది లేమ్మా, వాడు ఎందుకు కొట్టిండో నాకు తెలియాలా, ఎందుకు ఈ మాది చేసిండో నాకు తెలియాలి పూర్తిగా.
మళ్ళీ ఏం చేద్దాము అతన్ని?
వానికి శిక్ష పడాలమ్మా. నన్ను అనుభవించ నేను అలసట పడినట్టు వాడు అలసట పడద్దా?
విన్నారు కదండి, అతను హాస్పిటల్ బెడ్ మీద ఉండి మాట్లాడాడు. నన్ను శిక్షించిన వాడు, నన్ను కొట్టినవాడు శిక్ష అనుభవించాల్సిందే, నాకు నష్టపరిహారం ఏమి వద్దు అంటూ ఆ కాలిపోయిన దేహంతో బెడ్ మీద ఉండి మాట్లాడుతున్నాడండి. చాలా విచారకరం, చాలా బాధాకరం అండి. ఇలాంటి కుల దురహంకారపూరితమైనటువంటి దాడులు జరగటం అన్నది చాలా సిగ్గుచేటు. భారతీయులం అన్నదమ్ములా కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఈ కుల ప్రభావం, కుల పిచ్చి ఇంకా పోలేదు, మన వాళ్ళలో ఇంకా దాగే ఉంది అంటానికి ఇదే రుజువు. చూసారా, మేమందరిని సమానంగా ప్రేమిస్తామండి, దళితులు మా వాళ్ళేనండి, దళితులు మేమేనండి, మీకు హిందువులేనండి అంటూ కొందరు బ్రాహ్మణోత్తములు ఏదో కారుకోతలు కోస్తూ ఉంటారు. మేము సమానంగా చూస్తున్నాం, దళితులు కూడా మా హిందువులే అంటారు. కానీ ఇలాంటి కార్యక్రమాలు వచ్చేటప్పటికి దళితులు ఊరు బయటే ఉంచుతున్నారు. కనీసం అరుగు మీద పడుకున్నటువంటి వారి పట్ల ఆ పేదవాడనే జాలి లేకుండా నిర్దాక్షిణ్యంగా కొట్టాడు. సరే, అంతటితో అయినా ఊరుకున్నాడా? ఏమండి, మరలా తిరిగి సలసల కాగే నూనె పోశాడు. ఏదో మనుధర్మశాస్త్రంలో చెప్పినట్టుగా ఏదో సలసల కాగే ఎవడైనా దళితుడు గనక ఆ మనుధర్మశాస్త్రం గనక లేకపోతే ఆ గ్రంథాలు గనక వింటే వాడి చెవులు ఏదో సీసం పొయ్యాలి అన్న సిద్ధాంతం ఉండేది. దాన్ని పాటిస్తున్నట్టుగా ఉంది ఇప్పుడు చూడబోతే. అసలు మన దేశం ఎటుపోతుంది ఆలోచించాలి. ఖచ్చితంగా దీని మీద ప్రతి ఒక్కరూ స్పందించండి, మీ కామెంట్ రాయండి. ఆ కదిరి ప్రభాకర్ గారికి ఖచ్చితంగా న్యాయం జరగాలి. దేవుడు ఆ బిడ్డను త్వరగా స్వస్థపరచాలి, కోలుకోవాలి. ఓకే, ఇలా పనిచేసినటువంటి ఆ దుష్ట దుర్మార్గునికి మరి చట్టరీత్యా అతని మీద చర్యలు తీసుకోవాలి, అతను శిక్షించబడాలి. Thank you అండి. God bless you. మీ అందరికి వందనాలు.